ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ టెర్రర్ క్యాంపులపై భారత్ జరిపిన దాడులకు పాకిస్తాన్ కూడా ప్రతిదాడులు జరిపింది. డ్రోన్లు, బ్రహ్మోస్ లాంటి భారీ మిసైల్స్ ను భారత్ ప్రయోగించడంతో పాకిస్తాన్ లో చాలా టెన్షన్ వాతావరణం ఏర్పడింది. దీంతో పాకిస్తాన్ కూడా నెంబర్ ఆఫ్ డ్రోన్లతో భారత్ పై ప్రతిదాడులకు దిగింది. సరిగ్గా ఇక్కడే భారత్ తనకు కష్ట సమయంలో తనతో ఉండే దేశాలేమిటి, తనకు వ్యతిరేకమైనవి ఏమిటి అని లెక్కలు కట్టడం మొదలుపెట్టింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాలు అమెరికా, చైనా పాకిస్తాన్ వెనక నిలబడడం గమనార్హం. టెర్రరిస్ట్ క్యాంపులను బహిరంగంగానే నడిపించే పాకిస్తాన్ వెనక అమెరికా, చైనా నిలబడడం చూస్తే అందరం షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే అమాయక ప్రాణాలని బలి తీసుకునే టెర్రరిస్టులను తయారు చేస్తున్న పాకిస్తాన్ కు ఎందుకు సపోర్ట్ అంటే ఆ రెండు దేశాలు పాకిస్తాన్ లో కలిగి ఉన్న వ్యాపార పరమైన సంబంధాలు తమ పక్క దేశంలోని అమాయక ప్రజల ప్రాణాల కంటే ఆ దేశాల యొక్క సొంత ప్రయోజనాలకే పట్టం కట్టాయి. ప్రశ్నించాల్సిన నాయకులే చేతులు కలిపి యుద్ధ సామాగ్రిని పాకిస్తాన్ కు అందించాయి. ఏకాకిగా మారిన భారత్ మాత్రం ఏమాత్రం బెదిరిపోలేదు. 150 కోట్ల ప్రజల ఆత్మ గౌరవాన్ని కించిత్ అయినా తగ్గించబోము అని మోడీ నాయకత్వం రక్తానికి రక్తం చిందించింది. పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేకపోయినా మన దేశ ప్రజలు గుండెలు పొంగేలా, గర్వపడేలా యుద్ధభేరి మోగించి అనుకున్న తలను లేపేశారు. యుద్ధం చేయలేని పరిస్థితిలో ఉన్న తన దేశ ప్రజల భావోద్వేగాల కోసం పాకిస్తాన్ కి యుద్ధం చేయక తప్పలేదు. ఆర్థికంగా చితికిపోయిన పాకిస్తాన్ కు అమెరికా, చైనాలు సాయం చేస్తేనే గాని ప్రభుత్వాన్ని నడపలేని పరిస్థితి. దానికోసం తనను తాను తాకట్టు పెట్టుకుంది పాకిస్తాన్. చైనా, అమెరికాలను తన దేశ వ్యవహారాలను చక్కబెట్టే అధికారాలు అప్పగించింది. తెర ముందు మాత్రమే పాకిస్తాన్ నాయకుల విన్యాసాలు, కానీ అవన్నీ తెర వెనక అమెరికా, చైనా ఇచ్చిన ఆదేశాలు. పాకిస్తాన్ దేశ ప్రజలు తమ తమ నాయకులను ఎంచుకుంటారు, ఎన్నుకుంటారు, గెలిపించుకుంటారు. కుప్పకూలిన ఆ దేశ ఆర్థిక వ్యవస్థకు ఆక్సిజన్ పెట్టి బతికించడానికి పాక్ నాయకులు అమెరికా, చైనా కాళ్ళను పట్టుకోక తప్పదు. తమ మాట వినని నాయకుల నుండి సర్వాధికారాలు లాక్కుని ఆ దేశ ఆర్మీ చీఫ్ల చేతిలో పెట్టి తమకు నచ్చిన పనులు చేయించుకోవడంలో అమెరికా ఒక కింగ్ మేకర్. అమెరికా ఆదేశాలు పాకిస్తాన్ అభివృద్ధి నెత్తి మీద భస్మాసుర హస్తం. ఆపరేషన్ సింధూర్ లో భారత్ దాడుల్లో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి అవుతున్న సమయం అది. సర్వశక్తులను, అన్ని ఆర్మీ ఫోర్సెస్ ను బార్డర్ దగ్గర మోహరించి భారత్ దాడులను ఎదుర్కొంటున్న పాక్ కు పాక్ లోనే భాగమైన బలూచ్ అనే ప్రాంతంలోని రెబెల్స్ తమ స్వతంత్రం కోసం చేస్తున్న దాడులను మెరుపు వేగంతో తారాస్థాయికి తీసుకెళ్లారు. పాక్ లోని ఆర్మీ క్యాంపులపైన దాడులు చేయగా అక్కడి పాక్ ప్రజలతో పాటుగా పాకిస్తాన్ లో పెట్టుబడులు పెట్టి అక్కడ ఉత్పత్తులు చేస్తున్న చైనా సైంటిస్టులను, ఎంప్లాయీస్ చాలా మంది చనిపోయారు. ఒకేసారి అటు భారత్, ఇటు బలోచిస్తాన్ను నిలువరించడం కష్టంగా మారింది. తన దేశ ప్రజలను కాపాడలేకపోయినందుకు గాను చైనా పాకిస్తాన్ మీద కోపం పెంచుకుంది. ప్రపంచం మీద తమ ఆధిపత్యం నిరూపించడానికి అమెరికా పాకిస్తాన్ తో మాట్లాడింది. పాకిస్తాన్ కూడా యుద్ధం చేయలేము అని అమెరికాకి చెప్పడం జరిగింది. ఒకవేళ పాకిస్తాన్ నాయకులు నేరుగా యుద్ధం ఆపేస్తే మాత్రం తన దేశ ప్రజల ముందు చేతగాని దద్దమ్మలు అవుతారు. అందువల్ల అమెరికా నోటితో తాము చెప్పాలనుకున్న విషయాన్ని భారత్కు చెప్పించి తాము కూడా అమెరికా చెప్పడం వల్లనే యుద్ధం ఆపాము, లేకపోతే భారత్ను సర్వనాశనం చేసేవాళ్లం అనే ప్రగల్భాలు పలికింది. ఆ మాటల్నే పాక్ ప్రజలు కూడా నమ్మేశారనుకోండి. కానీ భారత్ విషయానికి వస్తే తాను తానుగా ఎదిగిన దేశం, ఎదుగుతున్న దేశం, మోకాళ్ల మీద కూర్చొని అర్థించే దేశం కాదు. హుందాగా రాజదర్పంతో, చాణక్య నీతితో పొరుగు దేశాలతో స్నేహం పూర్వక సంబంధాలు, వ్యాపారపరమైన సంబంధాలను మాత్రమే కలిగి తమ దేశ పాలనలోనూ, తమ దేశ విధానాల్లోనూ, తమ దేశ రక్షణ నిర్ణయాలలోనూ ఏ ఇతర దేశం సలహాలకు, సూచనలకు, ఆదేశాలకు చోటు ఇవ్వము.
అందువల్లనే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాల సరసన చేరడంలో జెట్ స్పీడ్ తో భారత్ దూసుకుపోతుంది. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ భారత్ పాకిస్తాన్లతో మాట్లాడి యుద్ధాన్ని ఆపింది నేనే అని పదే పదే ప్రపంచ మీడియాకు ముందు చెప్తూ ఉంటే భారత్ మాత్రం ఈ విషయాన్ని కొట్టిపడేసింది. దేశ మధ్యవర్తిత్వం వల్ల యుద్ధం ఆపలేదని, యుద్ధం ఆపడం తాముగా తీసుకున్న నిర్ణయమని కుండబద్దలు కొట్టింది. ట్రంప్ చెప్పిన మాటకు వ్యతిరేకంగా మాట్లాడినందువల్ల భారత్ మీద కోపం పెంచుకున్నారు ట్రంప్. ఆపరేషన్ సింధూర్తో పాటు అటు పాకిస్తాన్ చైనా మధ్య సంబంధాలు దెబ్బతింటే ఇటు భారత్ అమెరికా మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇది ఇవాల్టి ఎపిసోడ్ స్టోరీ. ఇలాంటి మరిన్ని ఎపిసోడ్ల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.